KCR ఫామ్ హౌస్ నుండి బయటకు రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ల ముందర బయటకు రావడం జరిగింది. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లకు సంబంధించి బీఆర్ఎస్కు అభ్యర్థిని అయితే ప్రకటించలేదు. సో అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అన్యాయాలను ప్రజల ముందుకు తీసుకెళ్తా ఒక భారీ బహిరంగ సభ పెడతా అని kcr మాట్లాడుతున్నాడు. ఏమంటారు అసలు మీరు?
kcr ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు బీజేపీకి మద్దతుగా తెలంగాణలో సపోర్ట్ చేద్దామని బయటకు వచ్చిండు ఫామ్ హౌస్ నుంచి, అంతే తప్ప ఏమీ లేదు. ఇంతకుముందు మిగిలిన రాష్ట్రంగా ఉన్న తెలంగాణని అప్పుల పాలు చేసి ఈరోజు 10 సంవత్సరాలు ఫామ్ హౌస్లో పడుకొని పరిపాలన చేసిండు. తెలంగాణని అధోగతి పాలు చేసిండు, మొత్తం మైనస్ చేసేసిండు, గవర్నమెంట్లో ఒక రూపాయి లేకుండా చేసిండు. revanth reddy గారు కాస్త కొంచెం కృషి చేసి బయటకు వెళ్ళి మొన్నటి నుంచే దావోస్కి అక్కడికి వెళ్ళి ఫండ్స్ తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ డెవలప్మెంట్ చేయడానికి తమ వంతు కృషి చేస్తున్నాడు. ఈ kcr గారు 10 సంవత్సరాల్లో అప్పులు కుప్ప చేసిండు తప్ప మన కాంగ్రెస్ గవర్నమెంట్ మిగిలిన బడ్జెట్ ఇచ్చి వెళ్ళింది తెలంగాణ ఇచ్చేటప్పుడు. ఈయన అప్పులు కుప్ప చేసి పోయింది తప్ప మనకి మిగిల్చింది ఏం లేదు. కార్యకర్తగా అంతా మిగిల్చింది ఏం లేదు, ఎవరికి నాయకులకు మిగిల్చింది ఏం లేదు. మొత్తం అప్పులు కుప్ప చేసిన రాష్ట్రాన్ని ఈరోజు revanth reddy గారు ఒక గాడిలో పెడుతున్నారు. వారికి మేము కార్యకర్తలు అందరం మద్దతు ఇచ్చి మా స్కీమ్స్ని మా అన్నింటిని ముందుకు తీసుకెళ్ళాలని మేము ప్రయత్నం చేస్తున్నాం.
అంటే మీరు అంటున్నారు కానీ స్కీమ్స్ అయితే ఇప్పటివరకు ఏమి అది ఇంప్లిమెంట్ కాలేదు.
ప్రతి ఒక్క స్కీమ్ అమలవుతుంది. ఒక సంవత్సరంలోనే పెళ్ళైన 9 నెలలకు కానీ పిల్లలు పుట్టారు. అటువంటిది ఒకటే నెలలో ఒకటే సంవత్సరంలో అన్ని కావాలంటే ఎక్కడైతే 5 సంవత్సరాలు అప్పుల రాష్ట్రంగా ఉన్నది. ఇప్పుడు మొత్తం అప్పుల రాష్ట్రం అయిపోయింది, మొత్తం అప్పులలో మునిగిపోయింది తెలంగాణ రాష్ట్రం. దాన్ని మెల్లమెల్లగా గాడిలో తీసుకొస్తారు revanth reddy గారు. ఆ revanth reddy గారికి మేము సపోర్ట్ చేయాలా? మీరు కూడా కాస్త కూస్త సపోర్ట్ ఉంటే మీరు కూడా చేస్తే తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతుంది. మీరే కుటుంబ పాలన చేసుకొని ఆస్తులు కూడా పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిర్రు. అది ఎంతవరకు మీకు న్యాయం అనిపిస్తుందో మీకే తెలవాలి.
అంటే ఇక్కడ revanth reddy అంటే ఆస్తులు కూడా పెట్టుకుంటున్నాడు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన కంచెలని. ఇటు
revanth reddy గారు ఎంత 24 గంటలు ఎంత కష్టపడుతారు సెక్రటరియట్కి వచ్చి అందరికీ తెలుసు. ఒక్కరు సెక్రటరియట్కి వచ్చిన దాఖలు లేవు మన మాజీ సీఎం గారు. ఈరోజు revanth reddy గారి గురించి మాట్లాడుతున్నారు అంటే ఎంతవరకు కరెక్ట్ అండి? ఈరోజు 24 గంటలు రాష్ట్రం డెవలప్మెంట్ ఎట్లా చేయాలని చెప్పి కృషి చేస్తున్నాడు. ప్రతిరోజు కూడా నిద్రపోకుండా శ్రమిస్తున్నాడు. ప్రతిరోజు ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుంటున్నాడు మన revanth reddy గారు. అటువంటిది ఆయన మీద బురద చల్లడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చిన ఆయన బీజేపీ సపోర్ట్గా బయటకు వచ్చి బీజేపీలకు ఓట్లు వేయించినారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మీరు బయటకు ఎందుకు వచ్చారు చెప్పండి?
అంటే ఇప్పుడు బీజేపీ ఉన్న బీఆర్ఎస్ ఒకటేనా?
ఒకటే అండి, బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసినాయి కాబట్టి ఈరోజు రాష్ట్రం మీద దాడి చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ktr కూడా ఇటు ముఖ్యమంత్రి revanth రెడ్డిపై తీవ్రంగా విమర్శ చేస్తున్నాడు. ఇటు మొన్న రీసెంట్గా కొడంగల్ సభల, ఇటు అమన్గల్ రైతు సభల.
ఇప్పుడు ఎన్ని విమర్శలు చేసినా revanth reddy గారికి ఏం చేసేది లేదు. revanth reddy గారు ఇంకా 30 సంవత్సరాలు సీఎంగా ఉంటారు revanth reddy గారు. ఎందుకంటే ఆయన చేసే పథకాలు అన్ని చేసిన లెక్కలు అన్నీ మెల్లమెల్లగా చేసుకుంటూ పోతుండే. ఒకటేసారి వచ్చి రాష్ట్రం అప్పుల కుప్ప తెచ్చి నెత్తి మీద పెట్టి నువ్వు పరిపాలించని చెప్పి చెప్పి వెళ్ళిపోయిండు. ఇంట్లో కుటుంబ పాలన చేసుకుని ఆస్తులు కూడా పెట్టుకుని నువ్వు వెళ్ళిపోయినావు. ఆ ల్యాండ్లు ఒక ఎకరం ల్యాండ్ 200 కోట్లు 300 కోట్లు చేసి దాని ల్యాండ్ వాల్యూ పెంచేసి వెళ్ళిపోయినావు. ఈరోజు ల్యాండ్ వాల్యూ అంత తెలిసే స్క్వేర్ ఫీట్ ఎంత, ఒక సామాన్యుడు స్క్వేర్ ఫీట్కి ఎంత కొనాలా? ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం కుప్ప చేసిపోయినావు. ఈరోజు అన్ని revanth reddy గారు ప్రతి ఒక్కటి కూడా గాడిలో పెట్టుకుంటూ వస్తున్నాడు. అది టైం పడుతుంది. అది ఉన్న పలంగా చేయాలంటే ఏ ముఖ్యమంత్రి వల్ల కాదు అది.